నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. అక్క నమస్తే. అక్క సో అక్క, ఈరోజు 23వ తారీఖు గురుచరిత్ర పుస్తకాలు పంపిణీ అని మనం అనౌన్స్ చేయడం జరిగింది.
నమస్తే పద్మిని.
ఎన్ని కాల్స్ వచ్చాయి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైతే వచ్చి తీసుకెళ్తున్నారు, కానీ వేరే ప్రాంతాల నుంచి అయితే సుమారుగా 200 అడ్రస్లు వచ్చాయి.
అవును,
అవన్నీ కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు పోస్ట్ ద్వారా పంపిస్తాము అని చెప్పారు. ఇక్కడికైతే కొంతమంది ఇప్పుడు వచ్చారు, వాళ్ళందరికీ అందజేద్దాం అక్క.
తప్పకుండా పద్మిని. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ చాలా అదృష్టవంతులు, ఎందుకంటే ఎల్లుండి రాబోతుంది పౌర్ణమి.
పౌర్ణమి.
ఈ పుస్తకం రావటం కాదమ్మా, మీ చేతికి వచ్చిన తర్వాత దాన్ని చదవటం అంటే మీ దగ్గరకు వచ్చేసి ఎక్కడో పెట్టడం కాదు. సంవత్సరాల తరబడి కూడా ఒక పేజీ కూడా ఓపెన్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
ఎల్లుండి నుంచే మీరు పారాయణం చేయాలి అని నేను కోరుకుంటున్నాను ఆ దత్తస్వామి అనుగ్రహంతో. ఎల్లుండి మీరు ఒక్క పేజీ ఓపెన్ చేసి చదివినా కూడా విశేషమైన ఫలితం స్వామివారు ఇస్తున్నారు.
Beautiful, beautiful.
<laughs>
అందరికీ అలా అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మీ చేతుల మీదుగా.
జయ గురుదత్త. ముందొచ్చింది అమ్మాయి, అందుకు
<laughs> ఒంటి గంటకే వచ్చింది, 3ంటికి అని చెప్తే పాపం.
ఒంటి గంటకే వచ్చింది భక్తురాలు.
<laughs>
అందుకే నీ చేత్తో కూడా ఇవ్వరా?
నేనెందుకు, మీరు ఇవ్వండి.
<laughs>
ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు వచ్చి తీసుకో.
ముందుకు వచ్చి తీసుకో. దా సుఖదా, దా తీసుకో.
మీ పేరు చాలా బాగుందే, సుఖద.
<laughs>
భారతంలో వస్తుంది మీ పేరు, మహాభారతంలో.
మహాభారతంలో. రండి ముందు. మీ పేరేంటి?
Akhil.
Akhil. God bless you. మీకోసమా, మీ అమ్మగారి కోసమా?
మా పిన్ని కోసం.
మీ పిన్ని కోసం.
Sucharitha.
Sucharitha అద్భుతం.
ఓ, సుచరిత గారి హస్బెండా మీరు?
అసలు సుచరిత గారు ఎంత చెప్పినా తక్కువే.
ఓ,
సుచరిత గారు, సుచరిత గారు మీరు ఒక అద్భుతం అండి.
మాట్లాడుకోవాలి దగ్గరికి రండి.
ఎందుకంటే ప్రతిరోజు సిన్సియర్గా దత్తనామ మహాయజ్ఞము పెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఆవిడ కంప్లీట్ చేసింది దాదాపు 9 లక్షల దగ్గరలో వచ్చేసింది.
అవును, 9 లక్షల సార్లు దత్తనామం చేస్తూ ఎంత సిన్సియారిటీ.
నాకు
ఇద్దరే ఇద్దరు ఉన్నారు అలాగా, ఒకరు సుచరిత, ఇంకొకరు పేరు ఎవరు?
పద్మిని ఒకటి కాదు, అసలు ఈ రోజు వస్తున్నారు సుచరిత అంటే నేను ఇంకో గిఫ్ట్ కూడా ఇవ్వాలనుకున్నాను ఆవిడకి.
అయ్యో,
కానీ మన తరపు నుంచి 2 పుస్తకాలు వాళ్ళకి పంపిద్దాం.
తప్పకుండా అక్క.
ఆవిడకి ఎంత ఇచ్చినా తక్కువే మనం. నా తరపు నుంచి
ఎలా ఉన్నారు?
Yeah, she is fine. Good.
అసలు ఆవిడకి మా ఆశీస్సులు, దత్తాశీస్సులు తెలియజేయండి.
Thank you.
ఎల్లుండి చాలా అద్భుతమైన రోజు, బుక్ తెరవమని చెప్పండి.
Sure.
మీ పేరు?
Thank you. Srinath.
Srinath. చాలా హ్యాపీ అండి.
Thanks.
<laughs> మీరు ఎవరి తరపు?
నా పేరు విజయకృష్ణ.
మీకోసమేనా?
నా కోసం.
శుభం.
చాలా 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 సంతోషం. మీరందరూ కూడా స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చాలా సంతోషం. హైదరాబాద్ రకరకాల ప్రాంతాల నుంచి వచ్చారు. హైదరాబాద్ నుంచే ఎక్కడెక్కడి నుంచి వచ్చారు? SR Kukatpally, SR Nagar, Nizampet, Abids.
Nizampet.
Nizampet మా దగ్గరే.
ఏమండి ఎక్కడ?
నేను ఉండేది నిజాంపేట.
అవునా? నేను
బోలి హిమాయత్ నగర్. అబ్బా, దూరమే అందరికీ కూడా, దూరమే అయినా కూడా వచ్చారక్క.
అవునా? నేను లోపల.
సో పరిపూర్ణంగా స్వామి అనుగ్రహం మీ అందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you so much పిలవగానే మీరు వచ్చినందుకు. మీరు మమ్మల్ని కృతార్థుల్ని చేస్తున్నారు.
అవును, అంతే.
Thank you.
మీకు ఇప్పుడు పద్మిని ద్వారా అంటే రెడ్ టీవీ ద్వారా ఇది వచ్చింది అని అంటే ఇన్ని పుస్తకాల్లో కూడా దత్తుడిది ఎలా ఉంటుందంటే లింక్ ఫస్ట్ ఎవరి నుంచి మొదలు పెట్టారో వాళ్ళ నుంచి ఉంటుంది. పద్మిని, లత ట్రీ వేస్తాడు ఆయన, ఆయన చెట్టు గీస్తారండి, మనం కాదు. అంటే ఆయన ప్రతిదీ నోట్ చేసుకుంటారని చెప్తున్నాను మీకు. అంటే మనం మాట్లాడే ప్రతి మాట ఏది ఎక్కడి నుంచి ప్రారంభమైందో అన్నీ కూడా ఆయన నోట్ చేసుకుంటారు. పుస్తకం తీసుకోవటం కాదు, దీన్ని చదివే వాళ్ళను కూడా ఆయన గమనిస్తారు. అన్ని he will be watching us.
Definite గా దీనికి మించిన అద్భుతమైనటువంటి గిఫ్ట్ ఇంకొకటి ఉండదు. పుష్యమాసంలో వచ్చింది అని అంటే అది నిజంగా చాలా అదృష్టం. చాలా చాలా కృతజ్ఞతలు అందరికీ. Thank you.
చిన్న విషయం చెప్పాలి పద్మిని, మీరు అందరూ కూడా ఈ గురుచరిత్ర ఏదో పుస్తకం అని అనుకోకండి.
చెప్పండి అక్క.
ఒక చిన్న పట్టు వస్త్రంలో దీన్ని పెట్టి మీరు పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసి నమస్కారం చేసుకొని, నాకు నా కర్మలు తొలగటానికి స్వామి మీరిచ్చిన కామధేను ఇది అనుకొని పూజించి మొదలుపెట్టి చూడండి, మీ సంకల్పం చేసుకోండి. స్వామి ఎంతటి రిజల్ట్ ఇస్తారో మీకే అర్థమవుతుంది. అంతటి గొప్ప పుస్తకం అండి ఇది. ఊరికే చెప్పటం లేదు, మేమంతా దాన్ని తనివి తీరా ఆస్వాదించి అనుభవించి మిరాకిల్స్ దీని ద్వారా పొందిన వాళ్ళం కాబట్టి తెలియజేస్తున్నాం.
రైట్, thanks అండి. జై గురుదత్త.
జై గురుదత్త.
జై గురుదత్త.
జై గురుదత్త.
జై గురుదత్త.
తొందరగా మీ ఏరియాకి దత్తుడు రావాలని కోరుకు. అడిగావు కదా దత్తుడు. రండి, ముందుకు రండి.
జై గురుదత్త.
జై గురుదత్త. మీరు ఏ దాంతో వస్తున్నారో తెలియదు, ఏ కర్మలు తొలగాలనో, ఏ సంకల్పాల కోసం, ఏ సమస్యలు తీరాలనో స్వామి తప్పకుండా తీరుస్తారు. జై గురుదత్త.
జై గురుదత్త.
పద్మిని, నీ చేత్తో ఇవ్వరా.
అక్క మీరు ఇవ్వండి అక్క.
దా ఇవ్వు, దా ఇవ్వు. రండి రండి.
జై గురుదత్త.
జై గురుదత్త.
స్వామి మీ కోరికలను తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకోసమేనా? అదే అనుకున్నా, ఈ ఏజ్ లో చదివేది పర్వాలేదు, ఇదే correct age. If at all interest ఉంటే
మీకోసం కూడా తీసుకోండి, మీ అత్తయ్య కోసం ఏంటి? వద్దు మేడమా?
వద్దు.
అదే చదువుతా.
అది మనిషి రావాలండి, మనిషి రావాలి, ఉండాలి, రావాలి.
కంపల్సరీ అంటారా?
అయితే మీరు అందరు అడుగుతున్నారు కదమ్మా, ఇక్కడ క్లియర్గా ఉంటుంది మీ అందరికీ కూడా. ఇది సప్తాహ పారాయణం గురువారం నుంచి బుధవారం వరకు అని చాలా క్లారిటీగా ఉంటుంది. దీన్ని ఫాలో అవ్వాలి.
ఈ పౌర్ణమి నాడు గురువారం వస్తోంది కాబట్టి ఇందాక మేడం చెప్పినట్టు ఖచ్చితంగా మొదలుపెట్టే ప్రయత్నం చేయండి. సప్తాహం అయ్యో 7 days అయిపోవాలా అని కాకుండా 14 days లాగా 14 days కూడా కంప్లీట్ చేయొచ్చు కదా.
ద్విసప్తాహం ఈ వెనక కూడా ఉంది, అప్పుడు 2 వారాలు.
ద్విసప్తాహం.
అయితే మీరు దీన్ని చాలా పవిత్రంగా ఉంచుకోవాలి. ఒక పట్టు వస్త్రంలో దీన్ని పెట్టి భగవంతుడి దగ్గర పెట్టి, మా కర్మలు తొలగటానికి వచ్చిన కామధేనువు మా గురువు ఇచ్చారని చెప్పి పసుపు కుంకుమ అక్షింతలు వేసి పుష్పాలు వేసి నమస్కారం చేసుకొని, మాకు ఈ పారాయణం పూర్తి చేసే శక్తి ఇవ్వు తండ్రి, నీ అనుగ్రహం మాకు కల్పించు, మా సంకల్పం నెరవేరేలా చూడు అని నమస్కారం చేసుకొని ప్రారంభించండి. ఎందుకంటే అందరికీ ఏదో ఒక సమస్య జీవితంలో ఉంటుంది. ఇక్కడ వరకు వచ్చారు, మీరు ఈ పుస్తకం తీసుకున్నారంటే కొంతమంది గురువు అనుగ్రహం కోసం వస్తారు, కొంతమంది వాళ్ళ కష్టాలు తీరాలని వస్తారు, కొంతమంది ఆ సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరాలని వస్తారు. అవన్నీ తీరాలంటే స్వామి పాదాలు పట్టుకోవాలి. దీన్ని పవిత్రంగా ఉంచుకోండి. దయచేసి తీసుకొని కబోర్డులో పెట్టుకోవద్దు. పారాయణం చేయండి అమ్మా. మీరు చేసి ఇంకా నలుగురికి గురువు గురించి తెలియజేయండి.
చేయడానికి
మనం ఎంత తెలియచేసినా ఆయన రావాలనుకున్నప్పుడే వస్తారు. మీరందరూ అదృష్టవంతులు. ఈ రోజు అద్భుతమైన రోజు పద్మిని పెట్టి ఇస్తుందంటే అసలు 23 వద్దమ్మా, 27, 28 అంటే 23 అక్క, మనం 23 చేద్దామని. ఎంత మంచి రోజో ఎల్లుండి మీ అందరికీ నిజంగా అంత అదృష్టవంతురాలు.
నేను ఈరోజు మిస్ అయ్యేదాన్ని మేడం. లాస్ట్ మూమెంట్లో మళ్ళీ సెకండ్ టైం రెడీ వచ్చాను అనుకోకుండా సడన్.
అందుకే అంత అదృష్టవంతురాలు అని చెప్తున్నాను అందరూ.
అమ్మ చిన్న ప్రశ్న, దీనికి బాబా గారి చరిత్రకి ఏమన్నా డిఫరెన్స్?
చాలా అంటే బాబా గారు మనకి వాళ్ళ భక్తులందరి చేత గురుచరిత్ర పారాయణ చేయమని బాబా చరిత్రలో చెప్పేవారు. ఎందుకు చెప్పేవారు? దత్తాత్రేయ స్వామి వారిలో 5వ అవతారం బాబా గారు.
ఐదవ అవతారం బాబా
అయితే మనము ఆ మెట్టు నుంచి ఎక్కుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు బాబా చరిత్ర చదివిన తర్వాత ప్రమోషనే గురు చరిత్ర.
అంటే దాని తర్వాత
అలా భావించాలి. నేను ఆధ్యాత్మికంగా ఇంకో అడుగు వేశాను, గురు చరిత్రకు చేరుకున్నాను. తర్వాత ఆధ్యాత్మికంగా ఇంకో అడుగు ముందుకు వేసి శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర చేరుకుంటాను.
నేను చాలాసార్లు జీవిత చరిత్ర బాబా గారిది పారాయణ చేశాను,
బాబాది
చాలాసార్లు చేశాను.
సప్తాహంలో చేశాను.
చేసాము కానీ
ఇప్పుడు అందుకే మీకు ప్రమోషన్ ఇచ్చారు దత్తభక్తులు అవ్వడానికి.
సాయిబాబాది చేసాము. నెక్స్ట్ ఇదే
రండి రండి, ఇక్కడ నుంచోండి.
రండి అమ్మా, ఇటు రండి. ఎక్కడి నుంచి వచ్చారు?
మెహదీపట్నం.
మెహదీపట్నం.
మెహదీపట్నం నుంచి.
ఫోన్ ఎత్తట్లేదు, ఉన్నారో లేరో అనుకుంటూ వస్తున్నా.
ఎవరు ఫోన్ ఎత్త?
ఇందాక నేను పొద్దున చేసిన రమ్మన్నారు.
ఫోన్ ఎత్తలేదా?
3 నుంచి 5.
అడ్రస్ పెట్టాం కదా,
లొకేషన్
పెట్టి లొకేషన్ వచ్చేసి.
వచ్చేసారు.
ఇంకెవరో కూడా వచ్చారు అక్కడ.
మీరు తిరుపతి వెళ్ళి మనం స్వామిని దర్శించుకోవచ్చు. ఇది కూడా అలాంటిదే.
అలాంటిది. అంత దూరం మీరు ప్రయాణించి పుస్తకం కోసం వచ్చారు అని అంటే స్వామి అనుగ్రహం ఎంతో ఉంటుంది. జై గురుదత్త.
జయ గురుదత్త.
పెట్టుకోకండి ఇంట్లో, పారాయణం చేయండి.
చేస్తాం.
రండి అమ్మా, మీరు ఎంతో దూరం నుంచి వచ్చానన్నారు కదా.
మీ చేత మీరు వచ్చేది ఉన్నది ఈ బుక్ ఎప్పుడు నేను సంవత్సరం నుంచి అనుకుంటున్న బుక్ కావాలని.
విజయవాడ నుంచి వచ్చారు.
ఆ?
కానీ మీ చేతుల యోగం ఉంది నాకు.
వచ్చాము, మీరు ఇస్తారని వాళ్ళు బుక్ చేశారు.
దత్త అనుగ్రహం అమ్మ, అంతా మన చేతుల్లో ఏముండదు.
అదే.
జై గురుదత్త. జై గురుదత్తమ్మ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ ఇక్కడ.
చిక్కడపల్లి నుంచి వచ్చారు.
చీకు కావాలా?
ఇవ్వు పద్మిని, ఇవ్వురా, ఇవ్వు.
ఇవ్వండి అక్క. జై గురుదత్త.
జై గురుదత్త.
చాలా చాలా సంతోషం మీరందరూ ఇక్కడికి వచ్చి అండి తీసుకున్నారా?
ఇటు రండమ్మా, ఇలా నిల్చోండి, ఇలా నిల్చోండి.
ఇంకో 4 మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు కాల్ కలవలేదు.
ఇక్కడికి రావాల్సిందే. నేను మళ్ళీ అనౌన్స్ చేస్తాను.
చెప్పండి, మీరు అడ్రస్ చూశారు కదా, ఇంకో డేట్ పెడతాము, ఆ రోజు అందరూ వచ్చి
అదే
ఆ రోజు ఇంకొంతమంది కలెక్ట్ చేసుకుంటారు.
కలెక్ట్ చేసుకోండి. స్వామి కోసము ఎంతో దూరం నడిచి వెళ్ళేవారు, మీరు ప్రయాణించి వచ్చి తీసుకుంటున్నారు అంతే.
అదేనండి, నాకు కూడా చాలా అనుగ్రహం అయింది.
అంతే కదండి,
వచ్చి ఎలా వచ్చి అలా తీస్తారు.
అండ్ మిమ్మల్ని కూడా మేము కలవాలి కదా, ఏదో పుస్తకాలు ఇచ్చేయడం ఏంటి, మిమ్మల్ని మేము కలవాలి కదా.
లేదు లేదు, మిమ్మల్ని కలవడం కూడా ఒక
అంతే కదా.
నేను అడిగినా లతా మేడం వస్తారంటే ఉన్నదని చెప్పు, వస్తారు మేడం అని చెప్పింది.
ఎన్నో ధర్మ సందేహాలు తీరుతున్నారు కదా. ఏమ్మా మీరు బాగా అడుగుతారు
Thank you.
అందుకని వచ్చిన వాళ్ళు
చాలా.
అయ్యయ్యో
రోజు యూట్యూబ్
ఏదైనా ఒక ధర్మ సందేహం ఉందా
Thank you, thank
కలుస్తారని.
అంటే బాగా అడుగుతారు.
you.
పద్మిని చాలా అద్భుతంగా అందరూ ఇప్పుడు దత్తుడేంటి, శివుడేంటి, అమ్మవారేంటి, కృష్ణుడేంటి, అన్ని సర్వ సమ్మేళనం పద్మిని.
అవునవునండి, అందరిని అడుగుతారు. అడుగుతారు. నిజమండి, నిజమండి.
Thank you, thank you. అంటే ఈయన గురించి చెప్తూ ఉంటేనే ఇన్ని అవార్డుల లాగా ఇన్ని మంచి మంచి పొగడ్తలు వస్తున్నాయంటే ఎంత గొప్పవారు.
వస్తాయి అంతే, గురువు అనుగ్రహం అంత గొప్పవారు. ఇంకా మీ అందరికి తెలియని విషయం, ఆవిడ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వంశీకురాలు. అంటే
అవునా?
అవునా?
దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఉంటారు పిఠాపురంలో. అవన్నీ కూడా మీరు ఇందులో చదువుతూ ఉంటే తెలుస్తాయి. ఆ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వంశీకురాలు పద్మిని.
మిమ్మల్ని కలవడం కూడా అదృష్టం.
అయ్యో,
అలా నాకు ఆయనకి పూర్వజన్మ సంబంధం అంతే.
అంతే మరి
మనందరికీ కూడా జన్మ జన్మల సంబంధం లేకపోతే సనాతన ధర్మంలో పుట్టడం అనేది జరగదు.
అందరికీ కూడా జన్మ జన్మల సంబంధం జరగదు,
ఇందులో పుట్టాము అని అంటే అది పూర్వజన్మ సుకృతమే.
సుకృతం అంతే.
మిమ్మల్ని కలవడం ఇంకా.
అయ్యయ్యో
Thank you, thank you అండి, thank you so much.
ఈ ఫోటో మీద పెట్టుకోవాలండి.
ఏంటండి
ఆయన ఫోటో మీద
అవసరం లేదమ్మా, ఈ పుస్తకం వచ్చిందంటే ఆయన వచ్చేసారు చూడు, ఫోటో ఉంది కదా.
అవసరం లేదు, అందుకే కదా పసుపు కుంకుమ దీనికి వేయమంటున్నారు కదా, స్వామి
చదవడమే.
దీన్ని మీ ఇంట్లో ఏదో ఒక పట్టు వస్త్రం, చిన్న వస్త్రం, బ్లౌజ్ పీస్ ఎవరైనా ఇచ్చుంటారు కదమ్మా, అందులో చక్కగా పుస్తకాన్ని పెట్టుకొని నాకు స్వామి నా కర్మలు తొలగించడానికి వచ్చిన కామధేనువు అని పెట్టుకొని పసుపు కుంకుమ వేసి చక్కగా పువ్వులు పెట్టి అక్షింతలు వేసి అగరబత్తులు వెలిగించి తిప్పి మొదలు పెట్టండి.
పాదాలకే వేస్తున్నట్టు.
తర్వాత ఆఖరి రోజు అన్నదానం చేసుకోండి. అన్నదానం అంటే ఉన్న వాళ్ళకి కాదమ్మా, లేని వాళ్ళకి, అనార్థులకు తీసుకెళ్ళి ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో వాళ్ళకి మీ స్వహస్తాలతో తయారు చేసి తీసుకెళ్లి భోజనం పెట్టండి. దత్తుడు పరీక్షించడానికి భిక్ష తీసుకోవడానికి వస్తాడు. వాళ్ళు నిజంగా చేస్తున్నారా లేదా, నిజంగా వాళ్ళు ఈ గ్రంథం చదివి మారారా లేరా అని స్వామి మనని పరీక్షలు కూడా పెడతారు.
రైట్, అద్భుతం అక్క. ఇంతమంది వచ్చి చక్కగా తీసుకుని వెళ్ళి వాళ్ళందరూ చాలా ఆనందంగా తీసుకువెళ్ళటం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. మరొక్కసారి అంటే మిస్ అయ్యాము, అరే రాలేకపోయాము అని కొంతమంది ఫీల్ అవుతున్నారు. వందల అడ్రస్లు వచ్చాయి మనకి, హైదరాబాద్ నుంచి కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా మాకు పంపించండి అని వాళ్ళందరికీ కూడా పంపిస్తున్నాము. ఆల్రెడీ అడ్రసెస్ అన్ని తీసుకోవటం జరిగింది. లత గారు స్వయంగా పంపించబోతున్నారు, మీ ఇంటికే వస్తాయి.
అవును, తప్పకుండా ప్రతి ఒక్కరికి చేరేలాగా నేను చేస్తాను. ఆ దత్తానుగ్రహం మాత్రం తప్పకుండా మీకు ఉండాలి.
హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తే మేము చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతాం.
ఇది పెద్ద సర్ప్రైజ్. నిన్ననే కలిసారు, ఇవాళ ఆఫీస్కి వచ్చేసారు.
రండి రండి.
రండి.
మీకు కావాలా?
చేయవేర.
చాలా సంతోషం.
జై గురుదత్త.
జై గురుదత్త.
దత్తానుగ్రహ ప్రాప్తిరస్తు. మీ ఇంటికి జ్యోతి కూడా వచ్చేస్తదేమో అన్నంత సంకేతం వచ్చిందా? శుభం అండి.
మరొక్క మారు అనౌన్స్ చేస్తాము రెడ్ టీవీ భక్తిలో ఏ రోజు మళ్ళీ ఇస్తాము అనేది. ఇంకొక 504 పుస్తకాలు కూడా మళ్ళీ రాబోతున్నాయి మన దగ్గరికి.
అది కూడా సుధారాణి గారే గురు పుష్య యోగం రోజే మనకు పంపిస్తున్నారు.
అద్భుతం.
ఆవిడ నాతో ఒక మాట అన్నారు, నన్ను బంగారం కొనుక్కోమని ఎవరో చెప్పారు, ఆ బంగారం కొనుక్కుందాం, నాకు ఇదే బంగారం అనిపిస్తుంది అని. వెంటనే ఆ మాట ఇవ్వటంలో ఉన్న ఆనందం అది గురువుకి సంబంధించి అని చెప్పగానే కాదు అని అనలేము మనం, స్వాగతిస్తాం కదా.
ఇవ్వటంలో ఉన్న ఆనందం అది. రైట్. <laughs> ఖచ్చితంగా ఖచ్చితంగా. Thank you, thank you so much. మీ అందరికీ కూడా thank you so much. జై గురుదత్త.
జై గురుదత్త. దత్తాత్రేయ మహారాజ్ కి దత్తాత్రేయ మహారాజ్ కి శ్రీపాద శ్రీ వల్లభ స్వామికి నరసింహ సరస్వతి స్వామికి
జై. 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 జై.